చేస్తుంటే వాళ్ళని ప్రశ్న అడిగారు. లక్ష్మీదేవి పార్వతీదేవి ఇద్దరూ ఎక్కడైనా కలుసుకుంటే అక్కడ ఒకళ్ళనొకళ్ళు దెప్పుకుంటే దెబ్బలాడుకుంటే ఎలా ఉంటుందో సరదాగా పద్యం చెప్పండి అన్నారు. మరి అంత స్థాయి మహిళలు కలిసినప్పుడు దెబ్బలాడుకుంటేనే బాగుంటుంది. కలిసి ఉంటే ఏం బాగుంటుంది? దెబ్బలాడుకుంటే ఓ సినిమా తీయచ్చు. కలిసి ఉంటే ఏం సినిమా తీస్తావు? సినిమా తీయాలంటే నాలుగైదు మలుపులు గట్టిగా ఉండాలి. కానీ సీతారాముడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు సుఖంగా ఉన్నారంటే సినిమా ఎవడు చూస్తాడండి? ఎందుకు చూస్తారు? దాంట్లో ఉండాలి. అందుకని ఏదో చేయాలి. అందుకని వాళ్ళు వెంటనే ఎక్కడ కలుసుకుంటే బాగుంటుందని వాళ్ళు ఊహ చేసి చెప్పారండి. మన సంసారాలన్నిటికీ ఉపయోగపడేది, అసూయల్ని రాగద్వేషాలను దూరం చేసి సమంగా ఉంచేది, పోలిక చేసుకోకుండా ఉంటే చాలని చెప్పే పద్యం. వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకోవాలి? చెన్నై బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ వాళ్ళు కలుసుకోరు కదా. లక్ష్మీదేవి పార్వతీదేవి వాళ్ళ స్థాయి ఏమిటి? వాళ్ళు కలుసుకోవాలంటే సరస్వతీదేవి ఉండాలి, మూడో ఆవిడ. అందుకని ఆ సరస్వతీదేవి శ్రావణ మాసం నోమును వచ్చింది. ఆవిడ నోచకూడదు ఆ దేవత అయితే మాత్రం. ఆవిడ నోచా నువ్వు ఆవిడ నోచింది. దానికి వీళ్ళిద్దరిని పిలిచింది. మరి ముత్తైదువులు కదా. శచీదేవిని పిలిచింది, ఇంద్రుడు భార్య. మన్మధుడు భార్య రతీదేవిని పిలిచింది. ఆవిడ స్థాయి వాళ్ళందరినీ ఆవిడ పిలిచింది. అందుకని అందరూ బయలుదేరారు. లక్ష్మీదేవి బయలుదేరింది. ఆవిడ ఐరావతం మీద వెళ్ళింది. అమ్మవారు పార్వతీదేవి వెంటనే బయలుదేరదాం అనుకుని వాహనం కోసం చూసింది. ఆవిడ వాహనం ఏమిటి? అమ్మవారి వాహనం సింహం లేదా కనకదుర్గన్న పులి. కానీ ఆవిడ ఆలోచించింది, జగన్మాత కదా, కాస్త జగత్తు గురించి ఆలోచించాలిగా. ఇప్పుడు ఈ సింహాన్ని వేసుకుని అక్కడికి వెడితే అక్కడ వ్రతం చేయడానికి అందరూ వస్తారు. వాళ్ళు ఏవో వాహనాల్లో వస్తారు. గ్రద్ద మీద ఒకళ్ళు, ఏనుగు మీద ఒకళ్ళు, ఎలక మీద ఒకళ్ళు, ఎద్దు మీద ఒకళ్ళు, రకరకాలుగా వస్తారు. అన్నీ పార్కింగ్ అని అక్కడ పెడతారు. అప్పుడు నేను ఈ సింహాన్ని కూడా పార్కింగ్ చేశాను అనుకో, ఇక అయిపోయాక ఇది ఒక్కటే ఉంటుంది, మిగిలిన ఉండవు అని పాపం జగన్మాత బాధ్యత కలిగిన ఆవిడ కాబట్టి ఆలోచించి వద్దులే సింహం వద్దని భర్తను అడిగింది. మీ కారు ఇవ్వండి, ఎప్పుడూ వాడట్లేదు. ఆయన కారు అంటే నందీశ్వరుడు, ఎద్దు ఆయన ఎప్పుడు వాడు. ఎప్పుడు వాడనటువంటి వాహనాలు రెండు ఉన్నాయి మన పురాణాల్లో. విష్ణువు గరుత్మంతుడు ఒకడు, శివుడు నందీశ్వరుడు ఒకడు. ఎప్పుడు ఎక్కరు. ఇంకా విష్ణువేనా అప్పుడప్పుడు ఎక్కాడేమో, ఈయన అసలు ఎక్కడు. కూర్చోబెట్టి జీతం తీసుకుంటున్న వాళ్ళు మహానుభావులు ఇద్దరు కూడా, ఏమీ రూపాయి పని లేకుండా. ఆయనకి భక్తరక్షణ వచ్చిందంటే విష్ణుమూర్తి పరిగెడతాడు తప్ప గరుత్మంతుడు రమ్మంటాడు. ఊరికి గరుత్మంతుడిని కూర్చోబెట్టి జీతం ఇవ్వడమే. పైగా ఇంక్రిమెంట్లు, పెన్షన్లు, పథకాలు కూడా, ఆరోగ్య పథకాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఏమీ పనిచేయరు. అందులో నంది ఏమీ పనిచేయట్లా, జీతం ఇస్తున్నప్పటికీ ఈ వాహనం పోన్లే నేను వాడట్లేదు, నువ్వేనా పట్టుకెళ్ళమన్నాడు ఆయన. ఆ ఎద్దు మీద ఈవిడ వచ్చిందంటే ఏనుగు మీద ఆవిడ వచ్చింది. రాగానే ముందు దెబ్బలాట కూడా ఎవరు మొదలు పెడతారండి? ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకే గోరోజనం ఉంటుంది, మామూలు వాళ్ళు మాట్లాడరు. అందుకే లక్ష్మీదేవి మొదలుపెట్టింది. గంగాధరుడు నీ మొగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనియే. ఆవిడ ఆక్షేపిస్తోంది, నీ భర్త ఇలాంటి వాడు అని. ఈవిడ సమాధానం ఇస్తుంది. ఎంత అద్భుతమైన ఊహ చూడండి వాళ్ళది. మన సంసారాలన్నీ ఇందులో ఉంటాయి. గంగాధరుడు నీ మొగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనియే, ఎద్దునెక్కును నీదు నెమి కాడని నవ్వ గ్రద్దనెక్కును నీ మొగండటనియే. పాముల ఆభరణాలు పతిదేవున కనంగ పాములే ప్రక్క నీ భర్త కనియే.
వల్లకాడిల్లు నీ వల్లభునకనంగ నడిసంద్రమిల్లు నీ నాథునకనే, ముష్టికెక్కడికేగని ఇష్టుడనిన, ముష్టికెక్కడికేగని ఇష్టుడనిన బలిమఖంబునకేగెనో లలనయనియే, ఇట్టులు అన్యోన్య మర్మంబులెంచుకొనెడు, ఇట్టులు అన్యోన్య మర్మంబులెంచుకొనెడు పర్వతాంభోధి కన్యల ప్రస్తుతింతూ. పోలిక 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 జీవితాలు నాశనం చేస్తున్నది పోలిక. ఇదివరకు పెద్దవాళ్ళలో ఉండేది, ఇప్పుడు పిల్లల్లోకి వ్యాపించింది. కంపారిజన్, కంపారిజన్. ఇంగ్లీష్లో ఏవో డిగ్రీలు అంటారే, సూపర్లేటివ్, కంపారిటివ్, పాజిటివ్. అందులో దరిద్రపు డిగ్రీ ఏదైనా ఉంటే ఈ కంపారిటివ్ డిగ్రీ. 104 డిగ్రీల మించి ప్రమాదకరం ఇది. థర్మామీటర్లో ఉండే డిగ్రీల నుంచి ప్రమాదకరం ఈ కంపారిటివ్ డిగ్రీ. ఎందుకు ఇంకోటితో పోలిక మనకి? ఆ పోలికతోనే లక్ష్మీదేవి ఆక్షేపించింది, మీ ఆయన గంగాధరుట్టు కదా అంటే ఆవిడ ఉద్దేశం ఏమిటి? గంగను ధరించాడని కదా. గంగను ధరించడం చాలా గొప్ప పని. విష్ణువు బ్రహ్మ ఎవరూ చేయలేని పని శివుడు తన జటాజూటంలో చేశాడు, అందుకు మెచ్చుకోవాలి. కానీ